అసలు సముద్ర భూగర్భంలో ఏమవుతుంది? In the span of one మంత్లోనే సముద్రం నుండి ఎన్నో క్రియేచర్స్ ఒడ్డుకు కొట్టుకు వచ్చాయి. రీసెంట్గా ఏ బ్లాక్ సీడెవిల్ అనే Anglerfish ఎప్పుడూ డార్క్ అండ్ డీప్లో ఉంటూ పొరపాటును కూడా బయటికి రాని ఈ ఫిష్ ఓషన్ సర్ఫేస్లో స్విమ్ చేస్తూ చనిపోయింది. మామూలుగా ఈ ఫిషెస్ త్రీ ఫీట్ ఉండి two thousand five hundred meters డెప్త్లో జీవిస్తాయి. వీటికి లైట్ యొక్క రేస్ అసలు పడవు. ఇవి కోల్డ్ అండ్ డార్క్ స్పేస్లో జీవిస్తాయి. అలాంటిది ఈ ఫిష్ ఒడ్డుకి ఎందుకు వచ్చిందంటారు? అలాగే కేరళలో చాకారా కోస్ట్ బీచ్లో కొన్ని లక్షల చేపలు ఒడ్డుకు వచ్చి చేరాయి. మళ్ళీ mexico కాలిఫోర్నియాలో రేర్గా కనిపించే oarfish కూడా ఒడ్డుకు వచ్చి చేరింది.
What are you doing? What are you doing?
That's an oarfish. Holy that's the smallest one I've ever seen.
Got hurt or something. Maybe he smelled the fish blood or something.
And ఆంధ్రప్రదేశ్లో వేలాది మృత తాబేళ్లు ఒడ్డుకు కొట్టుకు వచ్చాయి. అండ్ ఒడిస్సాలో ఇంచుమించు six point eight two lakh olive ridley turtles సీషోర్కి వచ్చి చేరాయి. అండ్ షాకింగ్లీ ఆస్ట్రేలియాలో తస్మానియా బీచ్లో ఇంచుమించు one fifty seven false killer whales ఒడ్డుకు కొట్టుకు వచ్చాయి. దానిలో సిక్స్టీ సెవెన్ Whales చనిపోయాయంట. మిగతా వాటి కండిషన్స్ కూడా సివియర్గా ఉందనే అక్కడ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అసలు ఎందుకు ఈ న్యూస్ ప్రపంచవ్యాప్తంగా ప్రజల్లో భయాన్ని పుట్టిస్తుంది? ఈవెన్ వరల్డ్ మీడియా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదే బ్రేకింగ్ న్యూస్గా పెట్టుకుంది. అసలు దీని వెనుకున్న కథ ఏంటి? ఇది తెలియాలంటే మనం టూ థౌజండ్ లెవెన్కి వెళ్ళాలి. సారీ ఫర్ ఇంటరప్టింగ్. మ్యాక్సిమం ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఈ ఛానల్ కొత్త వాళ్ళే. So please subscribe to our Twenties Dude. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న ఫిష్ పేరు doomsday fish or oarfish. దీనికి మరో పేరే the disastrous creature. Two thousand లెవెన్లో జపాన్లో ఒకరోజు ట్వంటీ oarfish బీచ్ ఒడ్డుకు వచ్చి చేరాయి. ఇవి ఒడ్డుకు చేరిన మరికొన్ని రోజుల్లోనే అక్కడ ఒక పెద్ద సునామీ ఏర్పడింది. అలాగే two thousand nineteen and two thousand twenty ఫోర్లో కూడా oarfish ఒడ్డుకు చేరింది. మళ్ళీ ఒక పెద్ద ఎర్త్క్వేక్ అండ్ సునామీ ఏర్పడ్డాయి. సో జాపనీస్ కల్చర్లో oarfish యొక్క మిత్ ఏంటంటే ఈ ఫిష్కి విచిత్రమైన పవర్స్ ఉంటాయి, వాటితోనే ఈ ఫిష్ న్యాచురల్ డిజాస్టర్స్ని ముందు పసిగట్టగలదు అని అక్కడ ఎక్స్పర్ట్ చెప్పుకొచ్చారు. కానీ దీనికి ఎటువంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. ఈసారి ఇది కాలిఫోర్నియాలో కనిపించింది. ఇక అక్కడ ప్రజలు ఇది వినగానే ఒక్కసారిగా భయానికి గురయ్యారు. మరి నిజంగానే ఈసారి సునామీ వస్తుందో లేదో చూడాలి. ఇది పక్కన పెడితే ఆస్ట్రేలియాలో తస్మానియా బీచ్ దగ్గర three thousand three hundred feet డెప్త్లో నివసించే మూడు వేల పౌండ్ల వెయిట్ ఉన్న up to twenty feet height ఉన్న ఫాల్స్ కిల్లర్ Whales ఇంచుమించు నూట యాభై ఏడు తిమింగలాలు ఒడ్డుకు వచ్చి చేరాయి. అవి కూడా సివియర్ కండిషన్లో ఉన్నాయి. అసలు వీటి బయట రాక కారణం ఏంటి? దీని వెనుక ఎన్నో సైన్స్ అండ్ మైథాలజీస్ ఆన్సర్సే దాగి ఉన్నాయి. కొందరు ఈ క్రియేచర్స్ బయట రాకకు మనుషులు చేసిన సీ పొల్యూషన్ వల్ల డీప్ సీ వేడి ఏర్పడి వాటి లైఫ్ స్టైల్కు వ్యతిరేకంగా అయ్యాయని అంటున్నారు. కానీ నిజానికి డీప్ సీ యొక్క పొల్యూషన్ చూస్తే ఫార్టీ పర్సెంట్ ఉంది. ఆ ఫార్టీ పర్సెంట్ కూడా వేరు వేరే దేశాల్లో ఒకే టైంలో ఎలా ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది ఇక్కడ క్వశ్చన్. అండ్ మరికొందరు ఇది ఆల్రెడీ BIBLE లో రాయబడింది, సముద్ర భూగర్భంలో leviathan అనే మల్టీ హెడెడ్ మాన్స్టర్ ఉంది, ఇది కలికాలం యొక్క యుగాంతానికి ప్రారంభిస్తుంది, జీసస్ మళ్ళీ పుడతారు, in Matthew twenty four is to seven ఎయిట్లో ఇది రాసి ఉంది అని అంటున్నారు. దానికి సంకేతాలే ఇవన్నీ అని అంటున్నారు.
The great sea serpent is noted in both theology and mythology. God decided to reveal to Job how wondrous and powerful he is by showing him one of his most terrible creations called Leviathan. He introduces Leviathan as a great sea monster that inhabits the ocean.
మరి ఎందుకు oarfish వచ్చిన ప్రతిసారి ఏదో ఒక ప్రళయం ఏర్పడుతుందని అని మీరు అనుకోవచ్చు. ఎప్పుడైతే సముద్ర భూగర్భంలో భూకంపం ఏర్పడుతుందో అది సునామీకి దారితీస్తుంది. అయితే సముద్రంలో భూకంపం ఏర్పడినప్పుడు వచ్చే మార్పులని ఇవి తట్టుకోలేవు. అందుకే ఎప్పుడైతే సముద్ర గర్భంలో సెస్మిక్ యాక్టివిటీస్ జరుగుతాయో ఇవి బయటికి వచ్చేస్తాయి. సో ఈ బయటికి వచ్చిన కొన్ని రోజులకే సునామీ are earthquake వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ఓకే బ్రో, మరి మిగతా క్రియేచర్స్ ఎందుకని సీషోర్కి వచ్చి చేరాయి అని అడిగితే మాత్రం కొన్ని రీజన్స్ ఉన్నాయి. కేరళలో అన్ని ల్యాక్స్ ఆఫ్ చేపలు బయటికి రావడానికి కారణం న్యూట్రియంట్ రిచ్ వాటర్. అంటే వాటర్లో జరిగే మార్పు, న్యూట్రియంట్ రిచ్ వాటర్ అనేది ఈ చేపలను అట్రాక్ట్ చేసి ఉండొచ్చు, వాటిని ఒడ్డుకు చేరేలా చేయొచ్చు, లేదా వాటర్ యొక్క టెంపరేచర్, ఆక్సిజన్స్ లెవెల్స్లో చేంజెస్ అవ్వచ్చు. అండ్ ఆస్ట్రేలియాకి వస్తే ఫాల్స్ కిల్లింగ్ Whales అనేది ఏదన్నా వేటకి వెళ్ళేటప్పుడు బంచ్ are group వైజ్గా హంట్ చేస్తాయి. సో దేన్నన్నా హంట్ చేసే ప్రయత్నంలో సీషోర్కు వచ్చి చేరాయి అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. బట్ ఇది అంత నమ్మశక్యంగా లేదు. ఒడ్డుకు రావచ్చు కానీ మరీ ఇసుక దగ్గరికి వచ్చేస్తాయా అని అనిపిస్తుంది. సో వీటికి రీజన్ మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ కావాలన్నా please subscribe to our Twenties Dude.